ఒక అందమైన రాత్రి జాలోర్ కోటలో హీరాదే తన భర్త దహియా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమెకు అతని అడుగుల చప్పుడు వినిపించగానే తలుపు వైపుగా వెళ్ళింది. ఆ సమయంలో తీవ్రంగా ఊపిరి పీలుస్తూ అలసిపోయినట్టుగా దహియా ఇంట్లోకి ప్రవేశించాడు. అతను ఒక భారీ సంచి చేతిలో పట్టుకుని లోపలికి వచ్చాడు. హీరాదే తన దృష్టిని ఆ సంచిపై నిలిపింది. ఆ సంచి నుంచి వచ్చిన ధ్వని విన్న క్షణంలోనే ఆమెకు అర్థమైపోయింది, అది బంగారు నాణేలు, ఆభరణాలతో నిండి ఉంది. హీరాదే తన భర్త కళ్ళల్లో చీకటి నీడలను గమనించింది. ఆత్మవిశ్వాసం కోల్పోయిన ఆ కళ్ళు ఏదో రహస్యాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ధనం మీకు ఎక్కడ దొరికింది అని హీరాదే ప్రశ్నించింది. దహియా మౌనంతో సహా అనవసరమైన కలతతో, ఇదెక్కడో దొరికింది, భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అన్నాడు. హీరాదే రగిలిపోతూ, రాజపుత్రులు ఎప్పటి నుండి భవిష్యత్తులో వచ్చే కష్టాలకు ముందుగా ధనం కూడబెట్టడం మొదలుపెట్టారు అని ప్రశ్నించింది. దహియా కొంచెం అసహనంగా, నువ్వు అర్థం చేసుకోవాలి హీరా, భవిష్యత్తులో పరిస్థితి చేజారిపోతుంది, ధనం లేకుండా మనం బ్రతకలేం అన్నాడు. అతని మాటలు హీరాదేకి నచ్చలేదు. ఆమెకు అప్పటికే అనుమానం వచ్చేసింది. భోజనం అనంతరం దహియా హీరాదే దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడడం ప్రారంభించాడు. కానీ అతని మాటల్లో యోధుని ధైర్యం కాకుండా ఒక ద్రోహి భయం కనిపించింది. ఆత్మగౌరవాన్ని కోల్పోయిన స్వరంతో, నేను అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాధిపతి కమలుద్దీన్కు జాలోర్ కోటలోని రహస్య మార్గాలను వెల్లడించాను. ప్రతిఫలంగా ఈ బంగారం పొందాను అని చెప్పాడు. ఈ మాటలు విన్న హీరాదేకు ఒక్క క్షణంలోనే తన భయాలు నిజమయ్యాయని అర్థమయ్యింది. నీవు చాలా ఘోరమైన తప్పు చేశావు నాదా అని తడబడుతూ చెప్పింది. దహియా నిర్లక్ష్యంగా, అల్లావుద్దీన్ గెలిచిన తర్వాత జాలోర్ కోట రాజ్యం మిగలదు. కానీ నేను కొత్తగా ఈ ప్రాంతానికి సుబేదార్ అవుతాను. నువ్వు కొత్త రాణిగా విలసిల్లుతావు అన్నాడు. హీరాదే కోపంతో, అయ్యో, మాతృభూమిని మోసం చేసి సంపాదించిన సుఖభోగాల వల్ల నీతిమంతుడివి అవ్వలేవు. ఇది బంగారం కాదు, నరరుధిరం, నమ్మకాన్ని అమ్ముకొని తెచ్చిన శాపగ్రస్త ధనం అని గట్టిగా అరిచింది. అతను అసలు లెక్క చేయలేదు. ఆ అర్ధరాత్రి దహియా నిద్రపోతుండగా హీరాదే ఒక్కసారిగా లేచింది. తన పక్కన ఉన్న రాగి గిన్నెను తీసుకుని అతని తలపై గట్టిగా కొట్టింది. అతను బాధతో కింద పడిపోయేలోపే హీరాదే తన దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసుకుని ఒక్క క్షణంలోనే అతని తలను శరీరం నుంచి వేరు చేసింది.
ఆ అర్ధరాత్రి కోటలో అప్రమత్తత నెలకొంది. రాజు కన్హాదేవ్ కంచుకోట బయటకు వచ్చి చూశారు. దీపాల వెలుగులో ఒక ఘోరమైన దృశ్యం కనిపించింది. హీరాదే తన చేతిలో భర్త దహియా తలను పట్టుకుని నిల్చుంది. ఆ దృశ్యం చూసిన కన్హాదేవ్కి ఆ క్షణంలో గుండెలలో గుబులు పుట్టింది. హీరాదే అతనికి సమస్తం వివరించింది. అవును, తన భర్తను హత్య చేసినా ఆమె చేసినది అన్యాయం కాదు. ఆమె మాతృభూమికి చేసినది నిజమైన అర్పణ. రాజు కన్హాదేవ్ తలదించుకొని, అమ్మ భవానీ సాక్షిగా ఇంతటి ధైర్యవంతురాలిని నేనెప్పుడూ చూడలేదు అని అన్నాడు. ఆదిశక్తికి ధైర్యానికి, రాజపుత్రిని త్యాగానికి నేటికీ జాలోర్ గంభీరంగా నిలిచి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.